సరే, నా లేకపోయినా పర్లేదు, నేను ఎప్పుడు ఉంటూనే ఉంటాను కాబట్టి. ఓకే,
హ్యాపీ రంజాన్ అందరికీ కూడా.
ఈ క్షణం ఒక యుగంగా గడుస్తున్న ఈ సమయంలో మన మేడం గారు నియోజకవర్గం కూడా తిరిగి అరుదైన గౌరవాన్ని సంపాదించుకున్నారు. దానికి కాను మనం పిలిచిన ఎమ్మటే ఒక ఐదు నిమిషాలు కన్నా కానీ మేము పావుగంట తీసుకున్నాం, దయచేసి మన్నించండి. అదేవిధంగా జమాత్ ఇస్లాం హింద్ తరఫున మీకు మా అందరి తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
స్త్రీ పురుషుల మీద. రెండోది, మరి ఈ దివ్య గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ గ్రంథం ఈ నెలలోనే రంజాన్ మాసంలోనే అవతరించింది. అంతకుముందు అవతరించినటువంటి యేసుక్రీస్తు వారిపై అవతరించినటువంటి మరి బైబిల్ గ్రంథం కూడా ఈ రంజాన్ మాసపు ఆరవ తేదీన అవతరించింది. అంతకుముందు మూసా అలైహిస్సలాంపై మోషే వారిపై అవతరించినటువంటి తౌరాత్ గ్రంథం కూడా రంజాన్ మాసంలోనే. అంతకుముందు దావూద్ దావీదు ప్రవక్తపై అవతరించినటువంటి జబూర్ గ్రంథం కూడా రంజాన్ మాసంలోనే అవతరించింది. అంతకుముందు దాదాపుగా నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం హజరత్ ఇబ్రాహీం అబ్రహం వారిపై ఏ అయితే హితోపదేశాలు అవతరించాయో అవి కూడా రంజాన్ మాసంలోనే అవతరించాయని చెప్పని చరిత్ర చెప్తుంది. అందుకని ఈ రంజాన్ మాసకు అంత ప్రాధాన్యత ఉంది. మూడవది, ఈ నెలలో ఒక రాత్రి రాబోతుంది, అది లైలతుల్ ఖద్ర్. అది వెయ్యి నెలల కంటే కూడా ఘనమైనటువంటి రాత్రి అని చెప్పని దివ్య ఖురాన్ గ్రంథంలో ఉంది. అయితే అందుకని ఈ మాసంలో పేదలకు రంజాన్కు ఒక విధమైనటువంటి సంబంధం ఉంది. ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ఎవరైతే ఉపవాసాల పాటు మొదటిది ఇస్లాం ధర్మానికి మూడు ఐదు ఐదు స్తంభాలు ఉన్నాయి. ఒకటి కలిమే తయ్యిబా.
సభ్యులకి, అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, మరి మహిళా విభాగం అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, సంఘ కార్యకర్తలకు అందరికీ, అలాగే సోదర సోదరి ముస్లిమ్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముందుగా ఇది ఎంతో మంచి ప్రోగ్రాము, ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉన్నారు జమాతే ఇస్లాం హిందూ వాళ్ళు, నాకు కూడా తెలుసు.
మీరు నిజమైన రంజాన్ అంటే ఏంటి అనేది ఆచరించి చూపిస్తున్నారు. మనకున్నది మనం సంతోషంగా ఉండడం కాదు, మనతో పాటు మన సోదర సోదరులు కూడా సంతోషంగా పండగ జరుపుకోవడమే నిజమైన రంజాన్ అని మీరు చేపట్టడం జరిగింది. దీనికి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇదే నెలలోనే ఉపవాస దినాలు, క్రైస్తవులకు సంబంధించిన ఉపవాస దినాలు కూడా ఉన్నాయి, మీకు సంబంధించిన ఉపవాస దినాలు ఉన్నాయి. వీటన్నిటి సందర్భంగా నిజమైన క్రైస్తవులు కూడా ఇలానే ఉన్నది పది మందికి పంచుతున్నారు, మీరు అలానే పంచుతున్నారు. మీరు కూడా మాకు సపోర్ట్ ఇచ్చినందుకు, మమ్మల్ని ఎమ్మెల్యేగా చేసినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మంచి ప్రభుత్వాన్నే ఎన్నుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎటువంటి అంటే కులాలకి మతాలకి అతీతంగా అన్ని అందరినీ సమాన దృష్టితో చూస్తే అందరికీ సపోర్ట్ ఇచ్చే ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా మా అందరి తరపున, మా ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడే కాకుండా ఇప్పుడు ఎలా అయితే మేము సపోర్ట్ ఇస్తున్నామో మీకు, ఇక ముందు కూడా మీకు అందరికీ ఏ అవసరాలు ఉన్నా కూడా మా సపోర్ట్ ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా మా దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పినా కూడా మా సాధ్యమైనంత సహాయం మేము చేస్తామని మీకు మనవి చేసుకుంటూ మీకు అందరికీ రాబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Time time లేనందువల్ల ఇంకెక్కువసేపు.